ఒకప్పుడు రిచెస్ట్ గాడ్ అంటే అందరూ కలియుగ దైవం తిరుమలేశుడు వెంకన్న స్వామి గుర్తుకొచ్చేవారు. కానీ ఎప్పుడైతే నేలమాళిగలాల్లోని అపార సంపద బయటపడడంతో కేరళలోని అనంత పద్మనాభ స్వామి ఆలయం రిచెస్ట్ టెంపుల్గా రికార్డులోకెక్కింది. ఒక్కసారిగా టాక్ ఆఫ్ the వరల్డ్గా మారిన అనంత పద్మనాభుడికి అంత సంపద ఎలా వచ్చింది? ఆ వరల్డ్ని ఎందుకు తెరవలేకపోతున్నారు? హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టు ఎందుకు కొట్టేసింది? ఇప్పటి వరకు మనకు తెలిసిన చరిత్ర అంతా ఒట్టిదే కదేనా? అసలు స్టోరీ వేరే ఉందా? Watch the story. Kerala రాష్ట్ర రాజధాని నగరం తిరువనంతపురానికి మూడు నాలుగు మైళ్ళ దూరంలో ఉంటుంది శ్రీ పద్మనాభ స్వామి ఆలయం. ఈ ఆలయం ఎంత పురాతనమైనదో తెలుసుకోవాలంటే అనంత పద్మనాభుడి ఆలయ గోపురం గురించి తెలుసుకుంటే చాలు. ఎందుకంటారా? ఆలయ గోపురాన్ని పదిహేను వందల అరవై ఆరులోనే నిర్మించారు. అప్పటి ఆర్కిటెక్చర్కి ఇప్పుడున్న రోబోటిక్ సైన్స్ కూడా పనిచేయదు. పదివేల ఎనిమిది సాలగ్రామాలతో రూపుదిద్దుకున్న ఈ ఆలయాన్ని పూర్తిగా చూడాలంటే వరుసగా మూడు ద్వారాలను దర్శించుకోవాల్సిందే. ముఖ్యంగా కలియుగ ప్రారంభంలో ఈ ఆలయాన్ని నిర్మించారని, అప్పటి నుంచి ఇక్కడ పూజలు జరుగుతున్నాయని స్థానికంగా చెప్పుకుంటారు. ఇక చారిత్రకంగా చూస్తే ఆరు లేదా ఎనిమిదో శతాబ్దంలో కట్టి ఉంటారని, ప్రస్తుత ఆలయాన్ని పదహారవ శతాబ్దంలో చేర ద్రావిడ శైలిలో కట్టగా గోపురాన్ని పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పాలించిన రాజా మార్తాండవర్మ కట్టించి ఆలయాన్ని పునరుద్ధరించాడని చెప్తుంటారు. ఇక ఈ ఆలయంలో రెక్టాంగిల్లో ఉండే వరండా నిర్మించడానికి నాలుగు వేల మంది తాపీ పనివారు, ఆరు వేల మంది నిపుణులు, వంద ఏనుగులను ఉపయోగించి ఏడు నెలల్లో పూర్తి చేశారని ఆధారాలున్నాయని చెప్తారు. ఈ దేవాలయ ప్రాంగణం మొత్తం ఏడు ఎకరాల వరకు ఉంటుంది. స్పెషల్ టేకుతో బంగారు కవచంతో తయారు చేయబడిన ఈ దేవాలయం ధ్వజస్తంభం ఎత్తు ఎనభై అడుగులు ఉంటుంది. ఈ దేవాలయం చరిత్ర తెలుసుకోవాలంటే ముందు పదిహేడు వందల యాభై ప్రాంతంలో ట్రావెన్కోర్ని పరిపాలించిన మార్తాండవర్మ గురించి తెలుసుకోవాలి. మార్తాండవర్మ అనంత పద్మనాభ స్వామికి రాజ్యాన్ని అంకితం చేశాడు. ఇక నుంచి రాజులు అనంత పద్మనాభుని సేవకులుగా మాత్రమే రాజ్యాన్ని పరిపాలిస్తారని మార్తాండవర్మ ప్రకటించారు. అప్పటి నుంచి ట్రావెన్కోర్ రాజులకు అనంత పద్మనాభ దాస అనే బిరుదు కూడా వచ్చింది. స్టిల్ ఇప్పటికీ ఈ ఆలయం ట్రావెన్కోర్ రాజ కుటుంబీకుల ఆధీనంలోనే ఉంది. దీనిపై చాలా ఏళ్లు కేసులు కూడా నడిచాయి. దీని గురించి తర్వాత చెప్తా. ఇక పాయింట్లోకొస్తే అనంత పద్మనాభ స్వామి ఆలయంలో ఉండే శ్రీ మహావిష్ణువు యోగ ముద్రలో ఉంటారు. పన్నెండు వేల ఎనిమిది సాలగ్రామాలతో స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లుగా ఈ సాలగ్రామాలను నేపాల్లోని గండకీ తీరం నుంచి తెచ్చినట్లు, విగ్రహాన్ని తయారు చేయడానికి నాలుగు వేల మంది శిల్పకారులు, ఆరు వేల మంది కార్మికులు, వంద ఏనుగులు ఆరు నెలల పాటు అహోరాత్రులు శ్రమించినట్లు కటు శర్కర యోగం అనే ఆయుర్వేద పూతతో ఈ రాళ్లను అతికించినట్లు తెలుస్తుంది. అసలు స్వామివారికి అంత సంపద ఎలా వచ్చిందనే క్వశ్చన్ అందరిలోనూ ఉంటుంది. ఒకప్పుడు భారతదేశం అంటే రత్నాలు, వజ్రాలు, వైఢూర్యాలు, బంగారానికి మారు పేరుగా ఉండేది. ఇప్పుడు కోట్లు విలువ చేసే వజ్రాలు, వైఢూర్యాలు, బంగారాన్ని అప్పట్లో వీధుల్లో రాసులుగా అంటే కుప్పలు కుప్పలుగా వేసి అమ్మేవారు. అమ్మడం ఇన్ the sense వస్తు మార్పిడి చేసుకునేవారు. అంటే ఒక వజ్రానికి రెండు గుప్పెట్లు ధాన్యం లేదా పండ్లు తీసుకునేవారు. భారత్లో ఉన్న ఈ సంపదనంతా బ్రిటిషర్స్, డచ్ వారు దోచేసేవారు. ఇక అనంత పద్మనాభుడికి భక్తులు ఆ తర్వాతి కాలంలో ట్రావెన్కోర్ రాజులు మనస్ఫూర్తిగా భారీ మొత్తంలో కానుకలు సమర్పించుకునేవారు. ఇప్పుడు ఎలాగైతే మనం తిరుమలలో కానుకలు సమర్పించుకుంటామో అలాగనమాట. ఇక ఎప్పుడైతే రాజా మార్తాండ అనంత పద్మనాభ స్వామికి దాసుడిగా ప్రకటించుకున్నారో అప్పటి నుంచి ట్రావెన్కోర్ రాజులు తమ సంపదను మూడు భాగాలుగా విభజించారు. మొదటిది దేవాలయాల నుండి వచ్చే సంపద నేలమాళిగలాల్లోని గదుల్లో దాచేవారు. ఇక సెకండ్ వన్, రాజ్యంలో పన్నుల రూపంలో వచ్చే భాండారాన్ని నేలమాళిగలాల్లో గదుల బయట ప్రాంతంలో దాచేవారు. మూడవ గది ఇక ట్రావెన్కోర్ రాజులు తమ ఆదాయాన్ని ప్యాలెస్లలో ఉంచేవారు. అయితే నియమం ప్రకారం ట్రావెన్కోర్ రాజులకు పన్నుల రూపంలో తమ సామ్రాజ్యానికి వచ్చే ఆదాయంలో ఆరింట ఒకటవ వంతు వాడుకునే అధికారం ఉంది. కానీ మొదటి నుండి కూడా ట్రావెన్కోర్ రాజులు చాలా సింపుల్గా ఉండేవాళ్ళు. వాళ్ళు ఆ సొమ్ము వాడకుండా దాన్ని కూడా దేవస్థాన ఆదాయంలోనే వేసేవారట. ఇక ట్రావెన్కోర్ రాజుల అతి ముఖ్య ఆదాయం పెప్పర్ అంటే మిరియాల ద్వారా వచ్చేది. ఆ రోజుల్లో ఫారెన్ కంట్రీస్లో పెప్పర్కు విపరీతమైన డిమాండ్ ఉండేది. దాంతో పెప్పర్కి బదులుగా అంతే మొత్తంలో బంగారాన్ని బదులుగా తీసుకునేవారు. అలా రాజ కుటుంబీకుల కోశాగారంలో కుప్పలు తెప్పలుగా బంగారం పోగైంది. సరిగ్గా ఈ టైంలోనే టిప్పు సుల్తాన్ దేవాలయంపై దండయాత్రలు చేస్తూ విచ్చలవిడిగా సంపదను దోచుకుని శ్రీరంగపట్టణానికి తరలించేవాడు. అలా శ్రీరంగపట్టణం కోశాగారంలో ఇప్పుడున్న అనంత సంపదకు ఎన్నో రెట్ల బంగారం ఉండేదట. టిప్పు సుల్తాన్తో ప్రమాదం ఉందని భావించిన ఇరుగు పొరుగు రాజ్యాల రాజులు తమ రాజ్య సంపదను పద్మనాభస్వామి నేలమాళిగలాల్లోనే దాచారట. ట్రావెన్కోర్ రాజులు సైతం తమ సమస్త సిరి సంపదలను ఆ నేలమాళిగలాంలోకి తరలించారట. దాంతో అప్పటికే నేలమాళిగలాల్లో కుప్పలు తెప్పలుగా పడి ఉన్న సంపద కాస్త అంతకు పదింతలు పెరిగి అనంత సంపదగా మారింది. ఇక అప్పటికే అక్కడ గుట్టలుగా ఉన్న ఆలయ సంపద డచ్ వర్తకుల భారీ నుంచి టిప్పు సుల్తాన్ దాడుల నుంచి కాపాడేందుకు మార్తాండవర్మే విగ్రహం కింద రహస్య గదుల్ని కట్టించి నాటి సిద్ధుల్ని పిలిపించి ఒక గదికి నాగపాసం కూడా వేయించాడట. ఈయన తిరువాన్కూర్ సంస్థానానికి పద్మనాభుడికి అంకితమిచ్చి ఆయన తరపున రాజకుటుంబం పాలిస్తుందని ప్రకటించారట. దాంతో ఆయన వారసులు పద్మనాభ దాసులుగానే రాజ్యానికి సేవ చేస్తూ వస్తున్నారు. అలా అప్పుడు నిర్మించిన ఆరు గదుల్లో పూర్తిగా బంగారం వజ్రాలతో నిండి ఉండేది. ఇక ఆలయంలోని నేలమాళిగలాల్లో దేవుడికి సంబంధించిన అపార సంపద ఉండేదని పూర్వం నుంచి తెలిసినప్పటికీ దాని జోలికి ఎవరూ వెళ్లలేదు.
స్వాతంత్రానంతరం అక్కడి ఆలయాలన్నింటికీ తిరువాన్కూర్ దేవస్థానం బోర్డులో విలీనం చేసినప్పటికీ పద్మనాభుడి ఆలయం మాత్రం రాజకుటుంబీకుల నిర్వహణలోనే ఉంది. కానీ అక్కడ సంపద గురించి సరైన వివరాలు ఉండేవి కావు. విదేశీ వర్తకం ద్వారా వచ్చిన బంగారాన్ని, భక్తులు ఇచ్చిన కానుకల్ని, రాజ్యాలను కొల్లగొట్టి తెచ్చిన సంపదని పద్మనాభుడి ఆలయంలోని రహస్య గదుల్లోనే దాచినట్లు కొన్ని పుస్తకాల్లోనూ ఉంది. వాటి ఆధారంగానే అక్కడ వెలకట్టలేని సంపద ఉందని, కానీ ఆలయ నిర్వహణ అస్తవ్యస్తంగా ఉందని, ఆలయ సంపదను రాజ కుటుంబీకులు వాడేసుకుంటున్నారేమో అనే బెనిఫిట్స్ ఆఫ్ డౌట్తో టీపీ సుందర్ రాజన్ అనే లాయరు సుప్రీంకోర్టులో అప్పీల్ వేశారు. దీంతో కోర్టు ఓ కమిటీ వేసి స్వామివారి సంపదను లెక్కించాలని ఆదేశించింది. అదిగో అప్పుడే అంటే రెండు వేల పదకొండులో ఆలయ పాలక మండలి గర్భగుడి లోపల ఇరవై అడుగుల దో లోతులో ఆరు సీక్రెట్ వరల్డ్స్ ఉన్నాయని గుర్తించింది. వీటికి ఏబిసిడిఈఎఫ్ అనే పేర్లు కూడా పెట్టారు. అందులో ఐదు గదులను తెరిచారు. గదుల్లోపలకు దిగడానికి కొన్ని మెట్లు ఉండి బంగారు పాత్రలు, దేవతా ప్రతిమలు, శంకువులు, కొబ్బరికాయలు, కిరీటాలు, ఆభరణాలు, వజ్రాలు వంటివన్నీ కూడా రాసుల కొద్దీ ఉన్నాయట. కృష్ణదేవరాయలు, ఈస్ట్ ఇండియా, నెపోలియన్ కాలాల నాటి నాణాలు బస్తాల కొద్దీ దొరికాయట. ఇక బంగారు కంకణాలు, ఉంగరాల్లాంటివి తీసే కొద్దీ వస్తూనే ఉన్నాయి. మట్టి, రాగి పాత్రలో ఉన్న ఆ సంపదను పైకి తెరవడానికి దాదాపు పన్నెండు రోజుల పైనే పట్టిందంటే అర్థం చేసుకోవచ్చు ఎంత బంగారం, వజ్రాలు, వైడూర్యాలు ఉన్నాయో. నిజానికి ఈ ఆరు గదుల్లో నాలుగింటిని ప్రతి సంవత్సరం పండుగల టైంలో తెరిచి అందులోని వస్తువులను వాడి మళ్ళీ అక్కడే పెడుతుంటారు. కానీ ఏబీ గదుల్ని గత నూట యాభై ఏళ్లుగా తెరవలేదట. అయితే ఏ గదిని మాత్రం చిట్ట చివరిగా పంతొమ్మిది వందల ముప్పైలో తెరచి కొంత సంపదను నాటి రాజు బలరామవర్మ తరలించాడని కొందరు అంటున్నారు. కానీ బీ వరల్డ్కి నాగబంధం ఉందని, అందుకే ఆ గదిని ఇప్పటికీ తెరవలేదు అని చెప్పారు. కానీ సుందర్రాజన్ సుప్రీంకోర్టులో పదే పదే అప్పీల్ చేయడంతో సుప్రీంకోర్టు అన్ని గదుల్ని తెరిచేందుకు అనుమతిచ్చింది. అయితే ఇప్పటి వరకు తెరవని బీ గదినే భరత్ కోన్ కల్లర లేదా ఆరో గది అని అంటారు. దీనికి నాగబంధం వేసి ఉంది. అయితే ఇది పద్మనాభుడికి సంబంధించిన గదని, సంపదలో భాగం కాదని, ఇందులో శ్రీచక్రం ఉందని, జానపదాల్లోని కాంజీరొట్టు యక్షి అనే స్త్రీ అక్కడ స్వామిని కొలుస్తుందనే కథలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ దీన్ని తెరిచేందుకు ప్రయత్నించారట. పై భాగాల్లో ఉన్న లోహద్వారాన్ని, దాని వెనుకనున్న చెక్క తలుపుని కూడా తీయగా ఇనుపుతో చేసిన మూడో తలుపు బయటపడింది. దానిమీద మహాసర్పాల బొమ్మలు తప్ప బోల్టులు, గడియల్లాంటివి లేవట. దాంతో మలయాళీ తాంత్రికుల్ని రప్పించి గరుడ మంత్రాన్ని చదివిస్తే అది తెరుచుకోలేదు సరికదా కొందరు అధికారులకు, పూజారులకు అనేక సమస్యలు వచ్చాయట. ఈలోగా రాజకుటుంబం దాన్ని తెరవకుండా ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకురావడంతో అప్పటికి ఆ ప్రయత్నాన్ని విరమించారు. అలా ఆరో గది ఓ అంతుపట్టని రహస్యంగా ఉండిపోయింది. ఆ కాలానికి చెందిన సిద్ధులు, మంత్రాలు మల్లె వేస్తూ వేసిన నాగబంధం, దాని గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు గరుడ మంత్రం చదివితే దానంతట అదే తెరుచుకుంటుందని కొందరు పండితులు చెప్తుంటే, అది తెరిస్తే ప్రపంచానికే అరిష్టమని మరికొందరు జ్యోతిష్కులు చెప్తున్నారు. అయితే గరుడ మంత్రం చదివి ఆ పాసాన్ని విప్పగల సిద్ధ పురుషులెవరూ ప్రస్తుతానికి మన దగ్గర లేరట. రెండు వేల పద్దెనిమిదిలో మరోసారి దాన్ని తెరవాలనుకోగా కేరళను వరదలు ముంచెత్తాయి. పైగా పిటిషన్ వేసిన సుందర్రాజన్ గదుల్ని తెరిచిన కొన్ని రోజులకే మరణించారట. ఈ నమ్మకం బలపడింది. ఇక కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆలయ కమిటీ దీన్ని తెరిచేందుకు ప్రయత్నించగా అలల ఘోషతో అర్థం కాని శబ్దాలేవో భయంకరంగా వినిపించాయని, ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పైలలో ఓ దొంగల ముఠా దీన్ని దోచుకునేందుకు ప్రయత్నించగా పాములు చుట్టుముట్టాయని చెబుతున్నారు. ఇదిలా ఉండగా గుడి బాధ్యతలు ట్రావెన్కోర్ రాజకుటుంబీకుల నుంచి రాష్ట్ర ప్రభుత్వమే తీసుకుంటుందని చెప్పడంతో రాజకుటుంబీకులు హైకోర్టును ఆశ్రయించారు. ట్రావెన్కోర్ రాజకుటుంబంకు చెందిన చివరి పాలకుడు బలరామవర్మ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మరణించారు. దీంతో పద్మనాభస్వామి ఆలయంపై ఆయన వారసులకు హక్కులు లేవని, ఆలయాన్ని అందులోని సంపదను ప్రభుత్వమే స్వాధీనం చేసుకుని ఒక కమిటీ నేతృత్వంలో నిర్వహించాలంటూ రెండు వేల పదకొండు జనవరిలో కేరళ హైకోర్టు తీర్పు వెలువరించింది. దీంతో సవాల్ చేస్తూ ట్రావెన్కోర్ రాజకుటుంబం సుప్రీంకోర్టును ఆశ్రయించగా రెండు వేల ఇరవై ఏప్రిల్లో స్టే విధించింది. ఇక సుప్రీంకోర్టు కూడా రాజకుటుంబీకులపై ఫస్ట్ ఫైర్ అయింది. ఏమన్నా రాజులనుకుంటున్నారా, ఇది రాజుల కాలమని అనుకుంటున్నారా అని క్వశ్చన్ వేసింది. దీనికి రాజకుటుంబీకులు మేము కేవలం ఆలయ రక్షకులం మాత్రమే అని చెప్పారట. దీంతో రెండు వేల పదకొండులో కేరళ హైకోర్టు ఇచ్చిన తీర్పును పక్కన పెట్టి ఈ దేవాలయ పరిపాలనా హక్కులు ట్రావెన్కోర్ రాజకుటుంబీలకే చెందుతాయని తీర్పిచ్చింది. ఇదంతా శ్రీ మహావిష్ణువు మాయ అని అంటారు రాజకుటుంబీకులు. ఇక ఆ మహావిష్ణువు ఉన్నాడు కాబట్టే ఇంత టెక్నాలజీ ఉన్నప్పటికీ వరల్డ్ బీని తెరవలేకపోతున్నారని, మహావిష్ణువు ఇంకా ఇక్కడే ఉన్నాడని, ఇంతకంటే నిదర్శనం మరొకటి లేదని అంటారు. ఇది కూడా నిజమే కదా. మన పూర్వీకుల నుంచి, వారి పూర్వీకుల నుంచి అనంత పద్మనాభస్వామి గుడి ఉంది. గుడిలో దేవుడు ఉన్నాడు. మనందరం జస్ట్ టూరిస్ట్ లాంటి వాళ్ళం. బర్త్ అనే వీసాతో వస్తాం, వీసా ఎక్స్పైర్ అవ్వగానే అందరూ పైకి పోతాం. కానీ మహావిష్ణువు మాత్రం అందరినీ చూస్తూ కరుణిస్తూనే ఉంటాడు. మరి మీరేమంటారు? కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.